నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, ఈ మధ్యకాలంలో చూస్తే కనుక ఇన్స్టాగ్రామ్లోను ఫేస్బుక్లోను ఎక్కడ పట్టినా మణిదీపేశ్వరి అని చెప్పి చాలా వైరల్ అయిపోయింది కదా, అసలు దీని గురించి మీరేమంటారు?
నిజంగా చెప్పాలంటే నాన్న, మణిద్వీపం అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి కొన్ని శ్లోకాలు, స్తుతి, అమ్మవారి స్తుతి. మణిద్వీపం అనేటువంటిది అసలు సంస్కృతంలో మొట్టమొదటిగా రచింపబడింది. దీన్ని తెలుగులోకి తీసుకొచ్చారు మన వాళ్ళు. అనువదిస్తారుగా, ప్రతి ఒక్కటి ఇమిటేషన్ ఉంటుంది, అనువదించడం ఉంటుంది తప్పనిసరిగా. అనువదించడం ఏమోగానే దాన్ని దాని స్థాయి దించడం కూడా చాలామంది చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లోనే ఇప్పుడు మీరు అంటున్నటువంటి మణిదీపేశ్వరి, మణిద్వీపేశ్వరి అని కొంతమంది అంటున్నారు, మణిదీపేశ్వరి అమ్మ అని కొంతమంది అంటున్నారు. ఇది నిజామాబాద్లో ఉన్నటువంటి ఒక విషయం. మణిద్వీపేశ్వరి అనేటువంటి పేరు నా నలభై ఆరు సంవత్సరాల అనుభవంలో, నా ముప్పై ఆరు సంవత్సరాల పురోహిత అనుభవంలో మొట్టమొదటిసారి వింటున్నాను. ఇంతవరకు ఎక్కడ విన్నా మణిద్వీప వర్ణన విన్నాను. అమ్మవారికి డైరెక్ట్ ఆ పేరు పెట్టినటువంటి వాళ్ళు ఇంతవరకు ఎక్కడ చూడాల. మణిద్వీపేశ్వరి అనేటువంటి అమ్మవారి పేరు ఎక్కడ వినలేదు. అమ్మవారికి అనేక రకాలైనటువంటి నామాలు ఉన్నాయి. ఉగ్ర రూపంలో ఉన్నాయి, శాంత రూపంలో ఉన్నాయి, అనేక రకాల ప్రతి దేవతకు అష్టోత్తరాలు ఉన్నాయి, సహస్రనామాలు ఉన్నాయి. ఇన్నిట్లో ఎక్కడ కూడా మణిద్వీపేశ్వరి అనేటువంటి ఒక నామం అయితే ఎక్కడ నేను వినలేదు. మణిద్వీపం అంటే ఏంటి? చింతామణి గృహం అంటాం. చింతామణి గృహంలో అమ్మవారు ఏ విధంగా ఉంటారు, ఆ మణిద్వీపం ఎలా ఉంటుంది, ఏ వాకిలి ఎలా ఉంటుంది, ఏ గోడలు ఎలా ఉంటాయి, ఎక్కడ మ మణులు ఎలా ఉన్నాయి, ఎక్కడ ఎవరు కాపలా ఉంటున్నారు, అమ్మవారి మంచానికి ఎవరున్నారు, మొత్తం నాలుగు కోళ్ళకి ఎవరున్నారు, ఈ రకమైనటువంటి వర్ణన మొత్తం మణిద్వీప వర్ణన అంటాం. దాన్ని చింతామణి గృహంలో అమ్మవారు ఉంటుంది. చింతామణి అంటే చింతలు బాపేటువంటి గృహము అనేటువంటిది ఈ మణిద్వీప వర్ణంలో మనకు తెలుస్తున్నటువంటి విషయం. కానీ నాన్న, దేవతలో శక్తి లేదని చెప్పాను. పేరు ఏదైనా పెట్టుకున్నారు, మీ ఇష్టం వచ్చిన పేరు పెట్టుకున్నారు, కాదని చెప్పాను. కానీ అసలు ఎవరు చెప్పనటువంటిది, ఏ శాస్త్రాల్లో లేనటువంటిది కొత్తగా ఒక పేరు తీసుకొస్తే శాస్త్రాలు మనం రచించేంత ఈజీ అనేటువంటి విధానం కాదు. అవునా? నిజంగా ఈజీ అయితే మణిద్వీపేశ్వరి అమ్మవారితో ఒక అష్టోత్తరం రాయమనండి చూద్దాం. ఇప్పుడు చేస్తున్నటువంటి ఆవిడని, Jyoti అనేటువంటి ఒక ఆవిడ మేడం ఉన్నారు, ఆవిడ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉంటారు, ఆవిడ ఆవిడ చేస్తూ ఉంటారు. అక్కడ కొన్ని కొన్ని రకాల విచిత్రమైనటువంటి వీడియోలు నేను చూసినవి ఏంటంటే, ఎవరు కోరికలతో రావద్దు అని చెప్పేది ఆవిడే. ఇక్కడ ఏ రకమైనటువంటి కోరికలతో రావద్దు, ఎవరు అమ్మవారి దగ్గరికి వచ్చి నమస్కారం చేసుకుని వెళ్ళిపోయింది అని చెప్పేది ఆవిడే. కానీ ప్రతి ఎవరికి ఏ కోరిక తీరినా
హ్మ్.
వీడియో తీసి పెట్టేది మళ్ళీ ఆవిడే. అవునా? అసలు కోరికలే ఉండకూడదని నువ్వు చెబుతున్నప్పుడు అట్లా ఎట్లా చెబుతారు?
హ్మ్.
మళ్ళీ అవన్నీ ఎందుకు ప్రాపకాండ చేస్తున్నారు, జనాలోకి ఎందుకు తీసుకెళ్తున్నారు?
హ్మ్.
అవునా? దీంట్లోనే కొన్ని నెగిటివ్గా చెప్పేవాళ్ళు ఉంటారు, అవి మాత్రం రావు. ఓన్లీ పాజిటివ్ మాత్రమే వీడియోస్ ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్, యూట్యూబ్లో పోస్ట్ అవుతూ ఉంటాయి. దీంట్లో ఇక్కడ విచిత్రమైనటువంటి విషయాలు తీసుకుంటే నాన్న, అమ్మవారు పటంలో ఉంటారా గోడలో ఉంటారా తీసి పక్కన పెడితే ఇది కలియుగం. ఓకే, కలియుగంలో వేద మంత్రాలతో ఒక యంత్రం, యంత్రాన్ని మంత్రంతో దాన్ని శుద్ధి చేసి తప్పనిసరిగా, ఇప్పుడు ఈ ఈ విషయానికి వచ్చేసరికి ఇంకా ముందు కూడా చెప్తాను దాంట్లో, తప్పనిసరిగా యంత్రాన్ని శుద్ధి చేసి మంత్రశక్తి దానికి ధారపోసి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తాం. ఆ విగ్రహం కింద యంత్రం పెట్టి ప్రతిష్ఠ చేస్తాం. యంత్రం లేదు మొట్టమొదటిగా, ఒక గోడకి సిమెంట్తో అమ్మవారు ఇచ్చేశారు. దాంట్లో అమ్మవారు రాకూడదని నేను గ్యారంటీ ఏం చెప్పట్లేదు, రావచ్చు కూడా శక్తి ఉంటే. కానీ ఇంటిలో అమ్మవారు ఉండడం ముఖ్యంగా ఇంటిలో అమ్మవారిని పెట్టి ఒక గది పెట్టేసి చింతామణి గృహం పెట్టారు.
హ్మ్.
ఆ ఇంటి పేరు కూడా పైన చింతామణి గృహం అని చెప్పి పేరు పెట్టేశారు. చింతామణి గృహం ఏ విధంగా ఉంటుందనేది ఎవరు ఎట్లయితే చెబుతారు నాన్న? ఎంత వర్ణన ఉంటుంది, ఏ రకంగా ఉంటుంది, ఆ రకమైనటువంటి పరిస్థితులు లేవు. చింతామణి గృహాన్ని వర్ణించడము, వర్ణించేటప్పుడు ఊహించుకోవడము, అలాంటి స్థలాన్ని మనం చూడగలగడము, అక్కడ ఉండేటువంటి దేవతను మనం దర్శించగలగడం అనేటువంటిది అసాధ్యమైనటువంటి పని. సర్వసాధారణమైనటువంటి విషయం అయితే కాదు, అసాధ్యమైనటువంటి పని. ఇక్కడ ఈవిడికి అమ్మవారు చెప్పింది నేను తీసుకొచ్చి పెట్టానని చెప్తుంది, బాగానే ఉంది.
హ్మ్.
తర్వాత ఒక ఉత్సవ విగ్రహం తీసుకొచ్చారు. ఉత్సవ విగ్రహం తీసుకొచ్చేటప్పుడు కూడా కొన్ని కొన్ని ప్రక్రియలు ఉంటాయి ప్రతి విగ్రహానికి. ఉత్సవ విగ్రహం కావచ్చు, యంత్రం కావచ్చు, ఈవెన్ టెంపుల్లో వాడేటువంటి శఠారి ఉంటుంది కదా, శఠగోపం అంటాం, దానికి కూడా ఒక రకమైనటువంటి ఒక విధానాలు ఉంటాయి. దేనికంటే ఇది తయారు చేసేటువంటి వాళ్ళు కంసలే వారు అని చెప్పి విగ్రహాలు తయారు చేసేటువంటి వాళ్ళు వీళ్ళందరూ తయారు చేస్తుంటారు. విగ్రహం తయారు చేసేటప్పుడు మీరు ఒకసారి చూస్తే అదేంటి ఎట్లా తయారు చేస్తున్నారో మనకు అర్థమవుతుంది. యంత్రం కావచ్చు, విగ్రహం కావచ్చు, రాతి విగ్రహం కావచ్చు.
హ్మ్.
రాతి విగ్రహాన్ని చెక్కేటప్పుడు విగ్రహం మీద కూర్చొని తయారు చేస్తారా లేదా? దాని మీద కూర్చొని చెక్కుతుంటారు, అవునా?
హ్మ్.
అలాగే రాగి యంత్రాలు కావచ్చు, ఇత్తడి యంత్రాలు, వెండివి, బంగారం యంత్రాలు కావచ్చు, విగ్రహాలు కావచ్చు, వాళ్ళు కాళ్ళు అది కదలకుండా కాళ్ళు ఇట్లా తాకిచ్చేసి చెక్కుతూ ఉంటారు.
హ్మ్.
దాని తర్వాత ఆ విగ్రహాన్ని ఒక దేవాలయానికి తీసుకురావాలన్నా, యంత్రం తీసుకురావాలన్నా, శఠారి తీసుకురావాలన్నా పరియజ్ఞీకరణ అని చెప్పి ఒక కార్యక్రమం ఉంటుంది. వాస్తు మంత్రాలతో హోమం చేస్తే వాస్తు పరియజ్ఞీకరణ అని చెప్పి దర్భను కాల్చి ఆ హోమగుండంలో ఆ దర్భతో ఆ యంత్రాన్ని మొత్తం శుద్ధి చేసి, విగ్రహాన్ని కానీ ఏదైనా సరే శుద్ధి చేసి తదుపరి పంచామృతాభిషేకం చేసిన తర్వాత దానికి ఒక రకమైనటువంటి శుద్ధి ఏర్పడుతుంది. శక్తి కాదు, శుద్ధి ఏర్పడుతుంది. అక్కడి నుంచి మంత్రోచ్చారణ ఎంత జరుగుతుంటే అంత శక్తి దానికి వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఏమైనా ప్రతిష్ఠ చేశారా, ప్రాణప్రతిష్ఠ ఏమైనా చేశారా అని చెప్పి ఒక ఆయన అడిగితే, లేదు అమ్మవారే ప్రాణం పోసుకొని వస్తున్నానని చెప్పింది, అందువల్ల నేను చేయాల్సిన అవసరం లేదు, అందుకని చేయలేదని చెప్పి. అమ్మవారు ప్రాణం పోసుకొని వస్తుంది నిజమే, కాదని చెప్పను. కంసలాయన అయితే ప్రాణం పోయలేదుగా, చెక్కిందైతే ఆయనేగా,
ఉమ్.
చెక్కిందైతే కంసలాయనేగా. ఆయన ఎలా చెక్కాడు? విగ్రహాలు మొత్తం చెక్కే విధానం మీరు యూట్యూబ్లో చూసినా అర్థమైపోతుంది నాన్న తప్పనిసరిగా.
ఉమ్.
అందుకనే ప్రతి ఒక్కదానికి శుద్ధి అనేటువంటిది ఉండాలి. అదేమీ లేదు, విగ్రహం తీసుకొచ్చి పెట్టేసి. వీటితో పాటుగా ఆడవాళ్ళు నెలకి నెలసరి ఉండేటువంటి ఇబ్బంది రోజుల్లో కూడా గుళ్ళోకి రావచ్చు అని చెప్పి చెప్తున్నారు. అసలు ఇది ఆవిడ పిచ్చికి పరాకాష్ట అని చెప్తా. పిచ్చి పరాకాష్ఠకి వెళ్తే ఎట్లా ఉంటుందంటే ఇట్లానే ఉంటుంది.
ఉమ్.
నోటికి ఏదొస్తుంది మాట్లాడుతుంటాం కదా, ఇంకా అది వాగిన తర్వాత చలామణి అయిపోవాలి మనం తప్పనిసరిగా. చలామణి అవ్వకపోతే మళ్ళీ మనమే తప్పు చెప్పినట్టు కదా. కాబట్టి తప్పు చేయడం అనేది సర్వసాధారణం, తప్పు తెలుసుకొని క్షమాపణ చెప్పడం అనేది దైవగుణం అని చెప్తాను నేను, దేవుడితో సమానం అని చెప్తా.
ఉమ్.
అవేవి చేయకుండా నేను ఒకసారి చెప్పాను కాబట్టి నేనే దేవుడిని అయిపోయాను కాబట్టి మనం ఏ జ్యోతి అదే చెల్లుతుంది అనుకొని నలుగురిలో ఆడవాళ్ళు ఎలా ఉన్నా లోపలికి రావచ్చు అంటే, ఇక్కడ ఇంట్లో గృహం భార్యాభర్తలు ఉంటారు, ఆమెకి ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకు ఉండేటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఇంకోళ్ళు క్వశ్చన్ చేయకుండా ముందుగానే ఆవిడ కవర్ చేసుకుంటూ వచ్చేసింది.
ఉమ్.
ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు, వాళ్ళకి ఉండేటువంటి ఇబ్బందులు ఉంటాయి, ఈవిడికి ఉండేటువంటి ఇబ్బందులు ఉంటాయి, నెలసరి ఇబ్బందులు, ఇవన్నీ ఎవరు క్వశ్చన్ చేయకుండా ముందుగానే కవర్ చేసుకుంటూ వచ్చేసింది. మీరు కూడా రావచ్చు. ఎట్లా ఉంటుందంటే తన చెడ్డ కోతి మన వల్ల చెడిచిందంటారే, ఆ పరిస్థితిలో ఉంటుంది. దీనివల్ల ఆడవాళ్ళందరూ ఇది అయిపోతుంటారు. ఆ వస్తారు కానీ అమ్మవారిని ఎవరు ముట్టుకోరు. నువ్వు ముట్టుకుంటున్నావుగా, నువ్వు వెళ్ళి అమ్మవారిని ముట్టుకుంటున్నావుగా. ఒక పూజారి వ్యవస్థ దేవాలయంలో ఎందుకు ఉంటుంది? ఎవరిని ముట్టుకోకుండా ఎందుకుంటాడు? లోపల గర్భాలయంలో భగవంతుడిని తాకుతాడు కాబట్టి, భగవంతుడికి ఆరాధన చేయాలి కాబట్టి ఎవరిని తాకకుండా పట్టుబట్టలు కట్టుకొని మడి కట్టుకొని దూరంగా ఉంటాడు. పుష్పాలు కూడా ఇట్లా పట్టుకుంటాడు, డబ్బులు ఇచ్చిన ఇట్లానే పట్టుకుంటాడు, అవునా? ఇలా శటారు కూడా అట్లా పైన చూపిస్తారు కానీ ఇట్లా నెత్తిన గట్టిగా ఆలోచి ఆనించరు నాన్న. ఆ తర్వాత తర్వాత విధానాలు ఆనించడం వచ్చింది కానీ శటాన్ని పైన చూపిస్తే చాలు. ఇక్కడ ఉండేటువంటి సహస్రారానికి ఏదైతే ఉంటుందో దీనికి దాన్ని తాగించడం, వెండిది కానీ రాగిది కానీ ఇత్తడిది కానీ ఉంటుంది. ఈ లోహం తాగించడం ద్వారా ఇవి యాక్టివేట్ అవ్వడం కోసం శఠారి విష్ణు పాదాలు అంటే దాని మీద పాదుకలు ఉంటాయి, అవి పెట్టుకొని వస్తూ ఉంటాం మనం. అవి వదిలేశారు. దీంతో పాటు వాళ్ళ హస్బెండ్ ఒక ఆయన ఉంటారు, ఆయన శఠారిస్తూ ఉంటారు. అసలు బ్రాహ్మలు కాదు, ఇంకా దానికి సంబంధించినటువంటి ఇది కాదు. వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు కట్టుకుంటే అమ్మవారిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆవిడేం చెబుతుందంటే నేను ఎవరిని రమ్మని పిలవట్లేదు. ఎవరిని పిలవనప్పుడు నువ్వు అసలు ఇన్స్టాగ్రామ్ ఎందుకు ఇది చేస్తున్నావు, అంత ప్రాపకాండ ఎందుకు చేస్తున్నావు, జనాలందరికీ తెలిసేలా, అది తప్పు కదా.
ఉమ్.
ఓకే చేశావు అమ్మ, నేను మా ఇంట్లో పర్సనల్గా మా కులదేవత గృహదేవత ఉంది, మీరు ఎవరు రాకండి అమ్మా, ఇట్లా కరెక్ట్ కాదు, ఎప్పుడైనా ఒకసారి వస్తే బాగుంటుంది. నిజంగానే ఇంటి దేవత ఉంటే సంవత్సరానికి ఒకసారి పండుగలు చేసుకుంటారు ఇక్కడ. ఆ పండుగ చేసినప్పుడు అందరిని పిలుస్తారు, అయిన వాళ్ళని పిలుస్తారు, బయట వాళ్ళని పిలవరు మళ్ళీ, అది కూడా అయిన వాళ్ళని పిలుస్తారు, చేస్తూ ఉంటారు.
ఉమ్.
ఇక రాత్రి అర్ధరాత్రి ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఒక విధానం, హిందూ ధర్మం ఎక్కడ సన్నగిల్లుతుంది అంటే ఇట్లాంటి వాళ్ళ వల్ల.
ఇప్పుడు నీకు పుట్టే నాకు పుట్టే అర్ధరాత్రి పుట్టి అందరికీ పుట్టే అని ఒక మాయరోగం ఒక ఇది ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు చేస్తుంది, ఇంకో ఆవిడ ఇంకో ఆవిడ చేస్తుంది, ఇంకో ఆవిడ చేస్తుంది. దీనివల్ల హిందూ ధర్మం సన్నగిల్లుతుందా లేదా? ఇంతమంది ఇప్పటికే దొంగ బాబాలని, మోసగాళ్ళని, జాతకాలే లేవని, ఇవని ఇవని చాలామంది మనల్ని వేరే చూపిస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో హిందూ ధర్మం ఇంకాస్త సన్నగిల్లి ఇంకాస్త నాశనం చేయడానికి ఇలాంటి వాళ్ళందరూ పుట్టుకొస్తుంటారు. ఈవిడేంటి నిజంగా కొన్ని కొన్ని వీడియోలు ఆవిడ చేస్తున్న దందాలు చూ నేను విన్న ఆడియోలు అవన్నీ కూడా విన్నా. ఇప్పుడు ఎల్ఐసి ఏజెంట్, ఎల్ఐసి చేయమని అమ్మవారు చెప్పిందని చెబుతుంది. హోమాలు చేయిస్తారు, హోమాలు చేయించడానికి కూడా ఎవరు వస్తారని చెబుతుంది, పీఠాధిపతులు వస్తారని. పీఠాధిపతి అనేటువంటి ఒక మాటకి అర్థం తెలిస్తే నువ్వు కరెక్ట్గా మాట్లాడతావు. దాని అర్థం తెలియదు. పీఠాధిపతి అంటే ఏంటి? పిచ్చి సన్నాసులు అనుకుంటుందా? ఈమెకు దొరికేవాళ్ళందరూ సన్నాసులే. పీఠాధిపతులు అంటే సన్యాసులు, సన్మార్గంలో నడిచేటువంటి వాడు సన్యాసులు. సన్నాసులు దొరికారు కదా వీళ్ళని పీఠాధిపతులు చేసి మాట్లాడుతుంది. హోమాలు చేయిస్తాను. నువ్వు నీ దగ్గరకు వచ్చినప్పుడు ఏ కోరిక లేకుండా ఉండాలనుకున్నప్పుడు నువ్వు హోమాలు ఎట్లా చేయిస్తావు? ఎందుకు చేయిస్తావు? కామ్యాల కోసమే కదా హోమాలు చేస్తుంది, నువ్వు అది ఎట్లా చేయిస్తావు? అందరికీ మాటలు మభ్య పెడుతూ ఉంటుంది. దీంతోపాటు ఇంకొక విచిత్రం ఏంటంటే ఆవిడకి ఒక మూడు మాటలు బాగా గట్టిగా తెలుసు. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. మా దగ్గర కూడా అసిస్టెంట్ ఉండేవాడు, ఆఫీస్ బాయ్. వాడు కూడా నేను శ్రీమాత్రే నమః శ్రీ గురుభ్యో నమః చదువుతుంటా కదా, వాడు వచ్చిన వాళ్ళందరికీ శ్రీమాత్రే నమః అని చెప్పేవాడు. బీహారీ పిల్లవాడు. ఈవిడ తెలిసింది, ఇంకో రెండు మాటలు తెలిసినాయి. లోక కళ్యాణం, దుష్ట సంహారం. అసలు లోక కళ్యాణం అంటే ఏంటి? దుష్ట సంహారం అంటే ఏంటి? దుష్ట సంహారం అంటే మన ఆపరేషన్ సింధు జరిగింది కదా, అది దుష్ట సంహారం, అవునా? ఇప్పుడు నిజంగానే నువ్వు అమ్మవారు ఉంది, దుష్ట సంహారం చేస్తానంది, చెయ్యి. ఇప్పుడు బంగ్లాదేశ్లో హిందువులు నాశనం చేస్తున్నారు, చెయ్యి. బంగ్లాదేశ్ పేరు మాత్రం అవుతుంది మళ్ళీ, అవునా? ఇలా అనేక రకాలైనటువంటి చోట మన భారతదేశాన్ని, మన హిందుత్వాన్ని నాశనం చేయాలని చెప్పి చూస్తున్నటువంటి ముష్కరులు చాలామంది ఉన్నారు. మరి దుష్ట సంహారం చేయి, ప్రారంభించు. పోయిన దసరా అప్పుడు ఎప్పుడో చెప్పావు దుష్ట సంహారం మొదలైంది. ఆవిడ చెప్పడం కూడా ఏదో చంద్రముఖి సినిమాలో ఒక డైలాగ్ లాగా చూస్తుంటుంది, ఆరారే అన్నట్టుగా. అదే ఒకటే అంటే అవి తెలిసిన డైలాగ్ అదే, దుష్ట సంహారం మొదలైనది, మొదలైందే, ఇక చూసుకోవాల్సిందే, ఇక చూడడమే ఆలస్యం. అమ్మవారికి ఒంటి మీద వస్తే, ఒంటి మీదకి వస్తే మైకు పట్టుకుని ఎట్లా చదువుతుందమ్మా? మైకు పట్టుకుని ఎట్లా చదువుతుంది? మనం ఇక్కడ మహంకాళి టెంపుల్లో ప్రతి బోనాల పండుగకి చూస్తుంటాం, అమ్మవారి వాహిని వినపడుతూ ఉంటుంది, వినిపిస్తూ ఉంటారు. అప్పుడు కూడా అమ్మవారు మాట్లాడుతుంటే ఒకళ్ళు మైక్ పట్టుకొని ఉంటారు. అమ్మవారు మైక్ పట్టుకొని hello hello mic testing one two three అందగా అనదు కదా కదా. ఈవిడ మాత్రం మైకు పట్టుకొని అమ్మవారు ఒంటి మీదకి వచ్చినట్టు దుష్ట సంహారం జరుగుతుంది, లోక కళ్యాణం జరుగుతుంది. లోక కళ్యాణం అంటే ఒకటి చెప్పండి, ఏం చేస్తున్నావు లోక కళ్యాణానికి?
హ్మ్.
నీ దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నావు తప్పితే ఓ పది మందికి భోజనం పెడుతున్నావా? ఒక వాళ్ళ కడుపు నింపుతున్నావా?
హ్మ్.
ఏం చేయట్లేదుగా కదా. లోక కళ్యాణంలో ఒక ఇంచు అంటే కించిత్ భాగం కూడా లేదుగా చేసేది. సరే ఇవేవి కాదు, తీసి పక్కన పెడితే ఆవిడ మైకు తీసుకొని అమ్మవారు ఒంటి మీదనే ఉంది, ఈ మణిద్వీప వర్ణం తెలుగులో ఉంటుంది కదా, అది పాడుతోంది. నా గురించి నేనే సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటానా? అమ్మవారు అంత ఘోరంగా కనబడుతుందా? అమ్మవారు మణిద్వీప వర్ణన ఆమె గురించి ఆమె మైకు పెట్టుకొని చదువుకుంటూ ఉంటుందా? ఆనందానికి మహానిధులు గట్టిగా అందరితో పాడిస్తుంటుంది మైకు పట్టుకొని. అమ్మవారిని ఒంటి మీదకి వచ్చినప్పుడు అసలు అమ్మవారు ఎట్లా పాడుతుంది, ఆమె గురించి ఆమె ఎట్లా పాడుకుంటుంది? ఇదంతా డ్రామా అనేటువంటిది క్లియర్గా అర్థమవుతుందా లేదా మనకి?
హ్మ్.
మైకు పట్టుకోవటం, మైకు పట్టుకొని గట్టిగా అరవటం, దాంతో పాటు ఈ మణిద్వీప వర్ణన పాడటం, మళ్ళీ ఆవిడకి ఆవిడ చెప్పుకుంటుంది. ఎట్లా అంటే, నేను మీకు మంచి చేయడం కోసం ఒక ఆధారం కావాలి కాబట్టి, ఆ ఆధారం అంటే ఏంటి? దారం కాబట్టి ఆ దారమే నీ ఈయన, దారమే ఈయన అని చెప్పి వాళ్ళ హస్బెండ్నే చూపిస్తుంది. మరి ఇంకింతమందిని చూపించదే. ఇలాంటి వాళ్ళ వల్ల నాన్న నిజంగా శివశక్తులని కొంతమంది ఉంటారు. ఈ బోనాల సమయంలో ఇట్లాంటి వాటిల్లో మనకు అమ్మవారి పండగ రోజుల్లో ఎక్కువ మంది కనపడుతుంటారు. నిజంగా అమ్మవారు ఒంటి మీదకి వచ్చి చెప్పేటువంటి వాళ్ళకి కానీ, నిజంగా దేవాలయాల్లో జరిగేటువంటి పూజలకు కానీ, హోమాలకు కానీ, యాగాలకు కానీ, హిందూ ధర్మానికి కానీ ఎనలేని మచ్చ తెచ్చిపెట్టేటువంటి పరిస్థితులు వీళ్ళు. జ్యోతి అనేటువంటి పేరు పెట్టుకుంది కాదు, చీకటి అని పేరు పెట్టుకుంటే బాగుంటుంది. అంటే ఆవిడ చీకట్లో ఉంటూ జ్యోతి అని పేరు పెట్టుకొని జనాల్ని కూడా చీకట్లో ముంచి పడేస్తుంది. ఒక మాట చెప్పాలంటే ఇక్కడ జనాలకి ఏంటంటే ఒక ఆశ నాన్న, ఎవరికైనా ఎక్కడికి వెళ్తే ఏ ఏ పని అవుతుందో, ఏ కోరిక తీరుతుందో ఎవరికైనా ఆశ ఉంటుంది. దాన్ని ఆ పాజిటివ్గా బాగా పోర్ట్రేట్ చేసి జనాలందరికీ నీకు నిజంగానే జనాలు రావడం నీకు ఎవరికి ఇష్టం లేదు, నువ్వు రమ్మని చెప్పడం లేదు అంటే వచ్చిన జనాలు నాకు నీ ఇంట్లో దేవతకి ఊరు మొత్తానికి ఎందుకు చేస్తున్నావు కదా?
అరెస్ట్ చేసి. హ్మ్.
చేస్తున్నావు బాగానే ఉంది, చెడు మంచిగా చేస్తున్నావు. ఎలా పడితే ఆడ అలా ఉన్నవాళ్ళు ఆడవాళ్ళు రావచ్చు అంటే ఎలా వస్తారు? నీకు ఏ శాస్త్రం ప్రకారం చెప్పగలుగుతున్నావు?
హ్మ్.
ఒక ఆగమ శాస్త్రం ఉందా? ఒక ధర్మం ఉందా? ఏ ఏ ధర్మం ప్రకారం చెప్పగలుగుతున్నావు ఆడవాళ్ళు ఇలా ఉన్నా కూడా రావచ్చు అని చెప్పేసి? ఇది ఒక పెద్ద ఫ్యాషన్ లాగా తయారైపోయింది నాన్న. ఈ ఫ్యాషన్ నిజంగానే మీకు ఒక మాట చెప్తా, పొన్నూరు, గుంటూరు జిల్లా పొన్నూరు పే పేరు వినే ఉంటారు. ఆంజనేయ స్వామి వారి విగ్రహం అతి పెద్ద విగ్రహం ఉంటుంది అక్కడ. అక్కడ తెనాలిలో విగ్రహాలు చెక్కారు ఇవి. తెనాలిలో గరుత్మంతుడు ఆంజనేయ స్వామి వారి విగ్రహం సమానమైనటువంటి ఎత్తులో చెక్కారు నాన్న. రెండు చెక్కిన తర్వాత తెనాలి ఫ్లైఓవర్ ఉంటుంది ఒకటి. అప్పుడు ఆంధ్ర ప్యారిస్ అనేవాళ్ళు తెనాలిని, ఆంధ్ర ప్యారిస్ అనేవాళ్ళు బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో. ఆ బ్రిడ్జి మీద నుంచి విగ్రహాలు తీసుకురావాలి అంటే బ్రిటిష్ పరిపాలన వాళ్ళు ఒప్పుకోవాలి. బ్రిడ్జి కూలిపోతుంది, అంత పెద్ద విగ్రహాలు తీసుకురావాలంటే మేము ఒప్పుకోమన్నారు. ఆ శిల్పి అది కూలిపోతే మేమందరం మరలా వేసుకుని కట్టిస్తాము అని చెప్పి ఒక ఒప్పందం మీద విగ్రహాలు తీసుకొచ్చారు. బ్రిడ్జి కూలిపోలేదు, చక్కగా విగ్రహాలు పొన్నూరు వరకు వచ్చినాయి.
హ్మ్.
వచ్చిన తర్వాత ఆంజనేయ స్వామివారి ప్రతిష్ఠ చేస్తున్నారు. గరుత్మంతుడు ప్రతిష్ఠ జరగాలి. గరుత్మంతుడికి ఐదు తలలు చెక్కారు. ఆయనకి పంచముఖ గరుత్మంతుడి విగ్రహం చెక్కారు అక్కడ. అక్కడ ఒక స్త్రీ ఇలాంటి రాకూడని పరిస్థితుల్లోనే వచ్చి గరుత్మంతుడి విగ్రహం పట్టుకుంది నాన్న. పెట్ట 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 నాలుగు తలలు పగిలి కింద పడిపోయింది. రాతి విగ్రహం కూడా తలలు ఎలా పగిలిపోతాయి?
హ్మ్.
ఇప్పటికీ మీరు కావాలంటే పొన్నూరు పోయి చూడొచ్చు. ఒక్కొక్క అంటే ఒక గదుల్లాగా కట్టేసి నాలుగు ముఖాలు నాలుగు గదుల్లో పెట్టేశారు గరుత్మంతుడిది. అప్పటికప్పుడు విగ్రహం ఇచ్చేయాలి కాబట్టి ఆ విగ్రహానికి ఉండేటువంటి తలలు ఇదంతా హెచ్చు తగ్గులుగా ఉంటుంది కదా, దాన్నంతా సర్పాల్లాగా చెక్కేసి అప్పటికప్పుడు అప్పుడు ప్రతిష్ఠ చేశారు. అక్కడ ఏం జరిగిందిరా అంటే ఆడవాళ్ళు ఋతుక్రమంలో ఉండేటువంటి ఒక ఆవిడ వచ్చి విగ్రహాన్ని పట్టుకుంది. పట్టుకున్న వెంటనే ఆ తలలు మొత్తం పటపట నాలుగు పేల తలలు విరిగి కింద పడిపోయాయి. మరి అక్కడంతా ఇది జరుగుతున్నప్పుడు చూస్తున్నప్పుడు నీ ఇంట్లోకి మాత్రం ఇష్టం వచ్చినప్పుడు తీసుకొస్తావు. ఎందుకంటే నీకు వీలు కుదరదు కాబట్టి, నీకు నీకు పిల్లలు ఉన్నారు కాబట్టి వీలు కుదరదు కాబట్టి జనాలు ఇంకో వాళ్ళు వేలెత్తి చూపకుండా ముందుగానే కవర్ చేసుకుంటూ ఎలా ఉన్నా రావచ్చు, అమ్మవారు మాకు చెప్పింది ఎలా చెప్పింది ఒకసారి చెప్పమనండి
హ్మ్.
కదా. ఇవన్నీ ఎంత తప్పులు చేస్తున్నారు, హిందూ ధర్మం ఎంత నాశనం చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళ వల్ల నిజంగా ఉండేటువంటి భక్తులు కావచ్చు, నిజంగా ఉండేటువంటి శివశక్తులకు కావచ్చు, నిజంగా ఉండేటువంటి పురోహితులకు కావచ్చు, నిజంగా ఉండేటువంటి దేవాలయాల్లో ఉండేటువంటి అమ్మవారి శక్తులు కావచ్చు, అమ్మవారి విగ్రహాలు కావచ్చు, రాను రాను ఇట్లాంటి వాళ్ళు కనుక ఇంకాస్త పెట్టరేగిపోతే ఇంకో పది మంది తయారైతే హిందూ ధర్మం సల్లగి సన్నగిల్లడం కాదు, హిందూ ధర్మాన్ని ఎవరు నాశనం చేశారంటే హిందువులే నాశనం చేశారనేటువంటి పరిస్థితి మాత్రం తప్పనిసరిగా వస్తుంది. ఇప్పటికే ఆల్రెడీ మన ధర్మాన్ని మనమే నాశనం చేసుకుంటున్నాం. ఇలాంటి వాళ్ళు సంపూర్ణంగా సమాధి కడతారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చి మన దగ్గర వేరే చూపిస్తున్నారా లేదా? ఏ ఏంద్రా ఇది? ఇప్పుడు నేను అడుగుతున్నా క్వశ్చన్ మైక్ పట్టుకుని మాట్లాడిందని, ఇదే ఇంకొకళ్ళు వచ్చి వేరే మతం వాళ్ళు వచ్చి మైక్ పట్టుకుని అమ్మవారు మాట్లాడుతుందా అని అడిగితే ఏం సమాధానం చెబుతావు నువ్వు? ఆ ఆత్మ మన ఆత్మని మనం ప్రశ్న చేసుకోవాలా లేదా? కనీసం ఇవేవి చేయకుండా ఇష్టం వచ్చినట్టు పెట్టిరేగిపోతూ నేను అమ్మవారిని ఇంకా ఆవిడ ఆవిడే అమ్మవారిలాగా ఫీల్ అయిపోతుంది. అక్కడ ఇంకోటి, ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఎవరన్నా గట్టిగా దయ్యం పట్టింది, ఇట్లా ఆత్మ పట్టిందంటే పటపటపట పీకుతుంది. అంతేకాకుండా అక్కడ నేను బాగా విన్నది ఏంటంటే, అమ్మవారు మన ద్వీపేశ్వరి అమ్మ అని చెప్పి పేరు పెట్టావు, ఓకే బాగానే ఉంది, ఎక్కడ లేని పేరు పెట్టావు బాగానే ఉంది, కొత్తగా ఆలోచించావు, లెక్చరర్ కాబట్టి ఆవిడ కొంచెం తెలివితేటలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆలోచించింది బాగానే ఉంది. కానీ అక్కడ ఆవిడ ఎవరో ఒంటి మీదకి ఎవరో ఆత్మ ఏదో వచ్చినప్పుడు అంజన్న చెప్పు అంజన్న, నోరు విప్పంజన్న అని చెప్పి అంటుంది. అక్కడ ఉన్నది అమ్మవారైతే అంజన్న ఎందుకు నోరు విప్పుతాడు అసలు?
అవునా? నువ్వు మాట్లాడుతుందేమో ఒకటి, అక్కడ ఉన్నదేమో ఒకటి. ఇప్పుడు మీ పేరు ఒకటి ఉంది నాన్న, మీ పేరు పెట్టి పిలిస్తే మీరు పలుకుతారు, ఇంకో పేరు పెట్టి పిలిస్తే మీరు పలుకుతారా? పలకరగా. మరి ఈ జ్యోతి అని ఆవిడ ఉంది కదా, ఆవిడ పేరు పెట్టి ఆవిడని పిలిస్తే పలుకుతారు.
హ్మ్.
ఇంకో పేరు పెట్టి పిలిస్తే జ్యోతి కాదు చీకటని చెప్పి పిలిస్తే పలుకుతుందా ఆవిడ? పలకదుగా. మరి అక్కడ ఆంజనేయ స్వామి ఎట్లా పలుకుతున్నాడు ఆవిడకి? చెప్పు అంజన్న, నోరు తెరవే అంజన్న. ఈ ఈ మాటల అంటే జనాలకి అర్థం చేసుకునేటువంటి ఆ పరిస్థితి ఇవ్వటం లేదు ఆవిడ ఎవరికి.
హ్మ్.
మెడలు మెడలు పెట్టి బయటికి నెట్టేస్తాను అది ఇది మాట్లాడుతుంటాను. మెడలు పెట్టి బయటికి నెట్టేస్తాను అంటే నీకు ఇష్టం వచ్చినటువంటి ఆడవాళ్ళు అయితే ఇష్టం వచ్చినటువంటి రీతిలో రావచ్చు, ఎవరిని వచ్చి నమస్కారం చేసుకుంటుంటే మాత్రం మెడలు పెట్టి బయటికి నెట్టేస్తాను అంటారు. ఇది వ్యాపార దృక్పథం కాకపోతే ఇంకేమంటారు దాన్ని? నిజంగా గుళ్ళు కట్టించి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక దేవతా ప్రతిష్ఠ చేసి ఉత్సవాలు చేసి ఇంత కష్టపడి దేవాలయ ప్రతిష్ఠ చేసినటువంటి దేవాలయాలు కూడా కనుమరుగయ్యేటువంటి పరిస్థితి ఇలాంటి వాళ్ళ వల్ల హిందూ సంప్రదాయంలో రాబోతుంది. కాబట్టి ఇది ఒకటే చెప్తున్నా, ఇన్స్టాగ్రామ్ను చూసి ఎలా ఉంటుందంటే ఇందాక చెప్పా కదా, నీకు పుట్టే నాకు పుట్టే అర్ధరాత్రి పూట అందరికీ పుట్టే. ఒకళ్ళు చూస్తారు, వాళ్ళకి ఫేవర్, అక్కడ ఒక బ్యాచ్ ఉంటుంది వీళ్ళకి మొత్తం భజన చేసే బ్యాచ్, భజన బ్యాచ్. అమ్మా నువ్వు అదమ్మా, నువ్వు అమ్మా ఇదమ్మా, నువ్వు అట్లమ్మా, నువ్వు ఇట్లమ్మా అని. వీళ్ళు ఏం చేస్తారు, నిజంగానే ఎక్కడికి వెళ్ళినా ఏదో రకమైనటువంటి, ఇక్కడ దీంట్లో సింపుల్గా ఒక మాటలో చెప్తానన్న, మత మార్పిడి. హిందువులు ఏం చేస్తారంటే చాలా వరకు మత మార్పిడి ఎక్కడ జరుగుతుందంటే చెప్తా, కష్టాలు పడుతూ ఉంటారు, పడుతూ ఉంటారు, పడుతూ ఉంటారు, పడుతూ ఉంటారు, తొంభై తొమ్మిది శాతం అనుభవిస్తారు. తొంభై తొమ్మిది శాతం వాడి కర్మ అయిపోయింది, అనుభవించేశాడు. వందో శాతం ఒక్కటి ఉంటుంది కదా, ఆ ఒక్కడు అనుభవించే టైంకి ఛే నేను పుట్టినప్పటి నుంచి దేవుడు పూజ చేస్తున్నా, ఆ దేవుడికి చేస్తే ఈ దేవుడికి చేస్తే నాకేం ఇవ్వటం లేదు అని చెప్పి టక్కున అదే టైంలో పొద్దున్నే లేవాలి, స్నానం చేయాలి, పూజ చేసుకోవాలి, గంధాలు పెట్టుకోవాలి, కుంకుమలు పెట్టుకోవాలి, విభూతులు వాడాలి, పూలు వాడాలి, అగరబత్తులు వాడాలి, కర్పూరం వాడాలి, కొబ్బరికాయలు కొట్టాలి, మళ్ళీ రాత్రి పూట ఉపవాసం ఉండాలి, రాత్రి పూట జాగరణ చేయాలి, ఆ దేవుడికి వెళ్ళాలి, ఈ దేవాలయానికి వెళ్ళాలి, ఇవన్నీ కష్టపడుతున్నా నాకేం కావటం లేదు అని ఒక చిన్న బాధలు ఉండేటువంటి సమయంలో ఎవడో ఒకడు వస్తాడు, టక్కన నూనె కొడతాడు మొహం మీద, అయిపోయి. ఈ ఒక్క వన్ పర్సెంట్ లాస్ట్ది ఛాన్స్ అనుభవిస్తే నీ కర్మ మొత్తం పరిపక్వత అవుతుంది, తర్వాత నీకు కలిగేటువంటిది యోగమే కదా.
హ్మ్.
ఆ ఒక్క వన్ పర్సెంట్ ఏం చేస్తాడంటే టక్కన మతం మారిపోతాడు. మతం మారిపోయిన వెంటనే ఒక పదిహేను ఇరవై రోజులు వాడి కర్మ అయిపోయింది.
హ్మ్.
అప్పటికి వాడికి అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు పని అయింది అనుకుంటాడు. ఇక్కడున్న ఇంతకాలం చేసినటువంటి పూజల వల్ల కలిగే కలిగినటువంటి ఫలితం అనుకోవటంలో వాడు లాస్ట్ వన్ పర్సెంట్ అనుభవించేశాను, అనుభవం అది వాడి కర్మ అనుకోవటం లేదు వాడు ఎంతసేపటికి నాకేదో దరిద్రం పట్టింది, నేనేదో పూజ చేస్తున్నా, నాకు ఫలితం రావట్లేదు అనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వన్ పర్సెంట్ కూడా ఇక్కడ అనుభవిస్తే next one not one percent ఏంటి? భగవంతుడి దయ.
హ్మ్.
అది పొందకుండా నైంటీ నైన్ పర్సెంట్ పొందేసి కర్మ అనుభవించేసి ఆ వన్ పర్సెంట్లో పక్కకి జంప్ అవుతున్నావు, ఆ జంప్ అయిన దానికి క్రెడిట్ మొత్తం ఇచ్చేస్తున్నావు. ఇంకా నీ దేవతలకి ఇది ఎక్కడ ఉంది? ఇట్లాంటి వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళకి ఇంకా ఛాన్స్ ఎక్కువ.
అలాంటి వాళ్ళు మన వాళ్ళని వేరే పరమతంలోకి లాగడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటాయి తప్పనిసరిగా, అవునా? కాబట్టి దయచేసి ఇలాంటివి గుడ్డిగా నమ్మవద్దు. ఉన్నది కూలంకషంగా రూట్స్ రూట్స్ పట్టుకోవాలి. రూట్స్ లేకుండా ఒట్టి కొమ్మలు పట్టుకుంటే ఏమీ చేయలేము. రూట్స్ బలంగా ఉంటే చెట్టు బలంగా ఉంటుంది, అవునా? ఈ రూట్సే ఊరికి పై పైన తేలుతూ ఉంటే దాన్ని ఎంతవరకు పట్టుకొని ఎలాడుతూ ఉంటారు కదా. జరగాల్సింది అక్కడ ఆగమశాస్త్రం ప్రకారం జరగటల్లా, హిందూ ధర్మ సనాతన ధర్మం ప్రకారం జరగట్లేదు. సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆవిడ ప్రవర్తన, ఆవిడ మాటలు, అక్కడ ఉండేటువంటి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దయచేసి భక్తులారా గమనించండి, ఎవరు కూడా పొరపాటున ఇట్లాంటివి ఎంకరేజ్ చేయకండి, ఉత్సాహపరచకండి. ఇలాంటి వాళ్ళని ఎక్కడైతే ఎంకరేజ్ చేస్తున్నామో సనాతన ధర్మాన్ని అక్కడ డిక్ డిస్కరేజ్ చేస్తున్నాం అనేటువంటిది మాత్రం తప్పనిసరిగా మర్చిపోకండి. వాళ్ళని ఉత్సాహపరుస్తున్నామంటే మన హిందూ ధర్మాన్ని నీరు గారుస్తున్నాం, అక్కడే ప్రారంభమవుతుంది. దయచేసి గమనించండి, ఎవ్వరు కూడా పొరపాటున ఇట్లాంటివి ఉత్తేజపరచకండి, ఉత్సాహపరచకండి.
ధన్యవాదాలు.
జయ శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.